గ్రామస్తులందరికీ నమస్కారం. మన గ్రామంలో ఉన్న సమస్యలను చర్చించుకోవడానికి మనం ఇక్కడ సమావేశమయ్యాము. మీ సమస్యలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి.
అయ్యా ప్రెసిడెంట్ గారు, నమస్కారం అండి. నా పేరు రంగయ్య. మా ఇంటి దగ్గరలో ఉన్న కూడలిలో ఒక ఫ్లడ్ లైట్ స్తంభాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందండి. దయచేసి మాకు ఈ సౌకర్యాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాను.
రంగయ్య, నువ్వు చెప్పిన సలహా బాగానే ఉంది. మన ఇంజనీర్ గారితో మాట్లాడి అతి తొందరలో మన గ్రామానికి వచ్చే సెంట్రల్ ఫైనాన్స్ గ్రాంట్ ఫండ్స్ నుంచి మన గ్రామంలో ఉన్న అన్ని కూడలిలో ఫ్లడ్ లైట్స్ను ఏర్పాటు చేస్తానని నేను మీకు మాట ఇస్తున్నాను.
ప్రెసిడెంట్ గారికి నమస్కారం. నా పేరు సంధ్య. మేము మూడో వాడలో ఉంటున్నాము. మా వీధిలో డ్రైనేజ్ సమస్య ఎప్పుడూ ఉంటుంది. ఒక్కొక్కసారి మురుగునీళ్ళు రోడ్డు మీదకు ఒక పిల్ల కాలువలా ప్రవహిస్తుంది. దయచేసి మా ఈ సమస్యని పరిష్కరించి మమ్మల్ని, మా పిల్లల్ని రోగాల బారిన పడకుండా కాపాడగలరని కోరుకుంటున్నాము.
సంధ్య గారికి నమస్కారం. మీ వార్డు సమస్య నా దగ్గరికి ఒక నెల కిందటే వచ్చింది. దీనికి పరిష్కారం చూపడానికి మా కమిటీ సభ్యులు మీ వాడలో ఉన్న కొన్ని డ్రైనేజ్ కాలువలను పునర్నిర్మించుకోవాలని తీర్మానించుకున్నాము. వీటిని మేము టైడ్ గ్రాంట్స్ కింద అతి తొందరలో మొదలు పెట్టించి మీ సమస్యలను పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నాను.
ప్రెసిడెంట్ గారికి నమస్కారము. నా పేరు మల్లికార్జునమ్మ. నా వయసు 78 సంవత్సరాలు. నా మనవడు ఈ మధ్యనే డిగ్రీ కంప్లీట్ చేశాడు. ఏ పని పాటు లేకుండా ఇంటి దగ్గరనే ఉంటున్నాడు. దయచేసి అతనికి ఏదైనా ఉపాధి కల్పించండి.
మంచి సమయానికి గుర్తు చేశావు మల్లికార్జునమ్మ. మీ వాడిని గ్రామ సచివాలయానికి NRLM training కొరకు దరఖాస్తును సమర్పించమని చెప్పు. ఆ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత బ్యాంక్ వారి సహకారంతో ఏదైనా బిజినెస్ ప్రారంభించవచ్చు. ఇతర వివరాల కొరకు సచివాలయంలోని సిబ్బందిని అడగమని చెప్పు.
అయ్యా ప్రెసిడెంట్ గారు నమస్కారం అండి. నా పేరు రంగమ్మ. మా ఆయన చనిపోయి 6 నెలలు కావస్తుంది. కానీ నాకు ఎటువంటి పెన్షన్ రావడం లేదండి.
రంగమ్మ, మీరు సచివాలయంలో ఉన్న సంబంధిత సిబ్బందిని కలిశారా? అందుకు కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీ చేశారా?
అవునండి.
నేను మా సెక్రటరీ గారితో మాట్లాడి మీ సమస్యను వెంటనే పరిష్కరించేటటువంటి ఏర్పాటు చేస్తాను. NTR భరోసా స్కీమ్ కింద మీకు అతి తొందరలో పెన్షన్ వచ్చేటటువంటి ఏర్పాటు చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను.
ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇతర వార్డ్ మెంబర్స్కు నమస్కారం. నా పేరు వీరమ్మ. నాకు సొంత స్థలం ఉంది కానీ సొంత ఇల్లు లేదు. దయచేసి నాకు ఏదో ఒక స్కీమ్ కింద ఇంటిని మంజూరు చేసి నేను సొంత ఇల్లు కట్టుకోవడానికి సహాయపడండి.
ఈరమ్మ, నీ సమస్యను విన్నాను. నీకు నా ద్వారా చేతనంత సహాయం ఎల్లప్పుడూ అందుతుంటుంది. ముందుగా నువ్వు సచివాలయానికి వెళ్ళి ఒక అర్జీని రాసి సమర్పించు. మన గ్రామానికి అతి తొందరలో మన ఇల్లు మన గౌరవం అనే స్కీమ్ కింద రాష్ట్ర ప్రభుత్వం సొంత ఇల్లు లేనటువంటి వారికి సొంత ఇల్లు కట్టించే కార్యక్రమం మొదలవబోతున్నది. అందులో నీ అర్హత బట్టి నీ పేరు సెలెక్ట్ అయ్యే విధంగా నేను ప్రయత్నిస్తాను. ఇంకా నువ్వు సొంత ఇల్లు కోసం చింతపడాల్సిన అవసరమే లేదు.
నమస్కారం అండి ప్రెసిడెంట్ గారు. నా పేరు లక్ష్మమ్మ. నేను వ్యవసాయ కూలీ పనికి వెళుతూ ఉంటాను. నాకు సంవత్సరంలో 5-6 నెలలు మాత్రమే పని ఉంటుంది. మిగతా నెలలో ఏ పని చేయాలో నాకు తోచడం లేదు. దయచేసి మీరు నాకు ఏదైనా పథకం కింద పని ఇప్పించండి.
తప్పకుండా లక్ష్మమ్మ, నీకు జాబ్ కార్డ్ చేయించి MGNREGS scheme కింద సంవత్సరానికి 100 రోజులు పనిని కల్పించే విధంగా చర్యలు తీసుకోమని మన సెక్రటరీ గారిని కోరుకుంటున్నాను. తప్పకుండా నీకు న్యాయం జరుగుతుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ను సచివాలయమునకు అందజేయి.
నమస్కారం అండి ప్రెసిడెంట్ గారు. నా పేరు మంజునాథ్. నా ఇల్లు ఊరి చివర ఉంది. అక్కడ ఎక్కువ చెత్త పడి వాసన వస్తుంది. ఇందుకు మీరు చెత్తని క్లీన్ చేసి చెత్త కుండీని పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
మంజునాథ్, నేను నీ సమస్యను రేపటికల్లా తీరుస్తాను. స్వచ్ఛ భారత్ మిషన్ కింద మీ ఇంటి దగ్గర ఒక చెత్త కుండి ఏర్పాటు చేయించి వారానికి ఒకసారి దానిని క్లీన్ చేసే ఆదేశాలను మంజూరు చేస్తాను. సరేనా?
సరేనయ్యా, దండాలు.
ఇంతవరకు గ్రామ సభను నిర్విఘ్నంగా నిర్వహించి ఇక్కడకు వచ్చిన ప్రతి గ్రామస్తుని అభినందిస్తూ, మీ సమస్యను మా దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించే విధంగా ఆదర్శ గ్రామముగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు.